ఋషుల జ్ఞాన సంపదల వారసత్వముందగా పూర్వజన్మ సుకృతాన పుట్టినాము భారతాన, పూర్వజన్మ సుకృతాన పుట్టినాము భారతాన.
ఏనం వేత్తి హంతారం యశ్చైనం హన్యతే హతం ఉభౌతో న విజానీతో నాయం హంతి న హన్యతే. ఎవడు ఈ ఆత్మను ఆత్మను చంపు దానినగను, ఎవడు ఈ ఆత్మను చంపబడు దానినగను తెలుసుకొనును వారుభయులు సత్యమును నెరిగిన వారు కారు. ఆత్మ చంపేది కాదు, చంపబడేది కాదు. ప్రమాదం ఎక్కడొచ్చింది అంటే, ఈ విషయాన్ని ఒకసారి నేను ఆంధ్ర యూనివర్సిటీకి వెళ్ళినప్పుడు కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ నుంచి ఓ ప్రొఫెసర్ గారు వచ్చారు. కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ నుంచి ఓ ప్రొఫెసర్ గారు వచ్చారంటే ఆయన ఏదో ఫారినర్ అనుకోకండి, ఆయన ఇండియనే. కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో హిస్టరీ ప్రొఫెసర్ ఆయన. ఇంచేత కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ నుంచి ఆయన వచ్చాడు కనుక మన ఆంధ్ర యూనివర్సిటీ వాళ్ళు ఆయన్ని చాలా గొప్ప ప్రొఫెసర్ అని పిలుచుకొచ్చారు. గొప్ప ప్రొఫెసరే, చాలా పేరుంది, చాలా పుస్తకాలు రాశాడు ఆయన. ఆయన బెంగాలులో చక్రవర్తి. బెంగాలులో చక్రవర్తి అనేటటువంటి ఒక బిరుదు ఉంది. దాంట్లో యోగికులం, యోగ సాధనలు అవి చేసేటటువంటి ఆ చక్రవర్తుల వాళ్ళు కూడా ఏ విధమైనటువంటి సాధనలో అగ్రగణ్యులే. ఆయన చెప్తాడు ఒకసారి వచ్చాక, నేను కూడా మా చిన్నతనంలో ఈ ఉపనిషత్తులు అవి చదివాను, నేను చాలా నియమాలు పాటించాను నేను, కానీ అదంతా trash, what nonsense. Bhagavad Gita చదివాను నేను, చంపబడేవాడు లేదు, చంపేది లేదు, ఎవడు ఎవరిని చంపుతాడు అంటే అందరూ చంపేసుకుంటే ఒకళ్ళనొకళ్ళని ఇంకా సృష్టి ఎలా ఉంటుంది? ప్రశ్న ఏంటి అంటే ఎవరు దాన్ని చదువుతున్నారు అనే దాన్ని బట్టి ఉంటుంది. అందుకే భగవద్గీత చివరిలో చెప్తాడు, ఇదంతే నా తపస్కాయ నా భక్తాయ కదాచన నచ శుశ్రూషేవాచ్. తపస్సు చేయని వాళ్ళకి, భక్తి లేని వాళ్ళకి ఈ గీతా జ్ఞానాన్ని తెలపొద్దు అంటాడు చాలా స్పష్టంగా. ఎందుకు తెలపొద్దు అంటే ఇంకో ఇలాంటి శ్లోకాల్ని ఇష్టం వచ్చినట్టు అన్వయించుకుని చివరికి భారతదేశం యొక్క అతి ఉచ్చ సంస్కృతిని ఎందుకు పనికిరాని సంస్కృతిగా మన వాళ్ళే చిత్రీకరించుకుంటున్నారు. ఆత్మ ఎవరిని చంపదు, ఆత్మ ఎవరి ద్వారా చంపబడదు అని ఎవడికి చెప్తున్నాడు? సాధకుడికి చెప్తున్నాడు. ఎటువంటి సాధకుడికి చెప్తున్నాడు? యోగ సాధకుడికి చెప్తున్నాడు. యోగ సాధకుడి యొక్క మొదటి లక్షణం ఏంటంటే అహింస. అసలు వాడు ఎవరిని చంపలేడు, వాడు చంపాలని అనుకోడు.
ఆ మానసిక స్థితిలో ఉన్నటువంటి వాడిని యుద్ధం చేయమంటున్నాడు ఇక్కడ అర్జునుణ్ణి. నువ్వు మామూలుగా ఉండకు, నువ్వు యుద్ధం చేయంటున్నావు. కానీ అర్జునుడైనా అలాంటి పని చేసేది మన నిత్య జీవితంలో కూడా మనం చూస్తాం. మామూలుగా అతి జాలిగుండె కలిగి మామూలుగా ఒక దోమను కూడా చంపలేనటువంటి వాళ్ళు యుద్ధానికి వెళ్తారు. పరమవీర చక్రం వస్తున్న వాళ్ళకి ఏం చేస్తారు అక్కడ వాళ్ళు? పర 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 మనుషుల్నేగా చంపేది. మరి మనుషులు చంపితే మనం వాళ్ళకి ఏమి ఇస్తున్నాం? మనం మెడల్స్ ఇస్తున్నాం, వాళ్ళ చరిత్ర రాస్తున్నాం, వాళ్ళంత గొప్పవాడు లేడు, దేశం కోసం వాడు ప్రాణత్యాగం చేశాడని చెప్తున్నాం. అదే కోపంతో ఎవరినైనా పొడి చేస్తే ఏం చేస్తాం మనం? వీడిని కూడా ఉరిశిక్ష వేయిస్తాం. అంచేత ఆ మానసిక స్థితి మర్చిపోయి ఎవరినైనా చంపేయవచ్చు అన్నాడు శ్రీకృష్ణుడు, ఏమైనా చేసేయండి అదేం చెప్పలేదు అక్కడ. ఆ మానసిక స్థితి, యోగి యొక్క మానసిక స్థితిలో ఏమని చెప్తున్నాడు? సర్వత్రా వ్యాపించి ఉన్నటువంటి ఆ భగవంతుడే ఎదురుకుండా ఉన్నటువంటి వ్యక్తిలో కూడా ఉన్నాడు అని దర్శించటానికి ప్రయత్నం చేస్తున్నటువంటి వ్యక్తికి చెప్తున్నాడు. ఇది ఎలా చెప్తున్నాడు? నేను చాలాసార్లు మీకు ఉదాహరణ ఇస్తాను. భోజనం చేస్తున్నప్పుడు నాలిక పంటి కింద పడ్డవాళ్ళు చాలా మంది ఉంటారు, నాలిక కొరుక్కుంటాం, అనుభవం అందరికీ వచ్చి ఉంటుంది. కానీ ఇంతవరకు నేను నాలికను కొరుకుతావా అని పళ్ళు ఊడగొట్టుకున్న వాళ్ళని ఎవరిని చూడలే. చూసారా మీరు ఎవరినైనా కుట్టుకోం? కానీ అదే ఎవడైనా మంది కొడితే ఎదుర్కొ ఇమ్మీడియట్ గా చేయలేస్తుంది. ఇంచేత నాలిక మందే, పన్ను మందే, కానీ కొట్టినవాడు నావాడు కాదు. ఆ భావన ఈ శ్లోకంలో తెచ్చుకోవటానికి కావలసినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఉదాహరణ ఇస్తున్నాడు శ్రీకృష్ణుడు. ఎవరైనా సరే వాళ్ళందరూ కూడా నా వాళ్లే అనేటటువంటి భావన వచ్చినప్పుడు, క్యాన్సర్ వచ్చింది చేతికి లేకపోతే వేలికి, మనమే పరిగెట్టుకెళ్తాం డాక్టర్ దగ్గరికి. ఏం చెప్తాడు డాక్టర్? కోసాయి అంటాడు. ఏం చేస్తాం మనం? ఆనందంగా కోయించుకుంటాం. ఆ కోయించుకోవటంలో అంతరార్థం ఏంటి? మంచా చెడా? ఆ విధమైనటువంటి భావము కలిగి ఎప్పుడు ఏది మనం చేస్తున్నా కూడా అది భగవంతుడి యొక్క ఆజ్ఞతోనే నేను చేస్తున్నాను అనేటటువంటి మానసిక స్థితి తెచ్చుకున్న వాడికి ఈ శ్లోకం వర్తిస్తుంది. అందరికీ ఆ శ్లోకం వర్తించ చంపబడేదేముంది, చంపేదేముంది, అంతా ఒకటే అని పటాపటా బాధిస్తుంటే ఓ ప్రమాదం ఉంది. మరి ఎదుటివాడు కూడా అదే అనుకుని నిన్ను కొడితే నువ్వేం మాట్లాడకూడదు. మరి ఎదుటివాడు అదే అనుకోవచ్చు కదా. మనం అక్కడ మూర్ఖత్వం చేశాం. భారతీయ సంస్కృతి మొత్తం దిగజారిపోవటం. ఆ సోమనాథ దేవాలయంలో ఎవరు వచ్చింది అటువైపు నుంచి, గజని, అక్కడ నుంచి జరిగింది మూర్ఖత్వం అంతా కూడా. ఆ మూర్ఖత్వాన్ని కాపాడుకోవటానికి మళ్ళా ఆ విధమైనటువంటి తప్పు మనం చేయకుండా ఉండటానికి జాగ్రత్తగా అర్థం చేసుకుని ఈ స్టెప్స్ వేయండి. సాధన చేస్తున్నాం, అవసరం వచ్చింది, ఎవడో మనకి నచ్చనటువంటి పని చేస్తున్నాడు, ఏం చేయాలి?
ప్రశ్న అదే. నచ్చనటువంటి పనివాడు చేస్తున్నప్పుడు అది లోపల ఉన్నటువంటి శ్రీకృష్ణుడు ఏం చేయమంటాడో అది చేయాలి. ఆ లోపల ఉన్నటువంటి శ్రీకృష్ణుడు, లోపల ఉన్నటువంటి గురువు మనకి ఎప్పుడు మనతో మాట్లాడతాడు? మన ముందు నోరు మూసుకూరుకుంటే కదా. ముందు మన యొక్క కోరికలు కానీ, మన యొక్క నిర్ణయాలు కానీ, మన యొక్క సంశయాలు కానీ మధ్యన అడ్డు రాకూడదు. ఉంచుకోవచ్చు, మీరు సంశయాలు ఉంచుకోవచ్చు, కోరికలన్నీ ఉంచుకోవచ్చు, అన్నీ ఉంచుకోండి, దానికి ఉంది, పక్కన పడేయండి వాటిని. ఇదే పరిస్థితి, నన్ను ఏం చేయమంటావు? యుద్ధం చేయమంటావా, యుద్ధం చేయొద్దంటావా? మరి అతను ఇచ్చిన జవాబు మనకి ఎలా తెలుస్తుంది మాస్టారు? ఆయన నాకు జవాబు ఇచ్చాడా లేదా నాకు ఎలా తెలుస్తుంది? మా తాతగారు ఉదాహరణ చెప్తూ ఉండేవారు దానికి. మొదటిసారి అమ్మాయి కాన్పుకు వచ్చింది ఇంటికి, నెలలు నిండాయిట, తల్లి పక్కన పడుకుంది. అమ్మ నొప్పులు వస్తే నన్ను లేపందిట. గురువు మాట్లాడారా లేదా ఎలా తెలుస్తుంది మనకి? నొప్పులు వచ్చాయో లేదో వాళ్ళ అమ్మ చెప్పక్కర్లే, నొప్పులే లేపుతాయి కదా. ఇంచేత గురువు మాట్లాడారా లేదా మీతో ఎలా తెలుస్తుంది? ఆ వాక్కులే తెలుపుతాయి. ఆ వాక్కులో ఉన్నటువంటి శాశ్వతమైనటువంటి, సనాతనమైనటువంటి, నిత్యనూతనమైనటువంటి ఆ రంగు ఉందే, ఆ రుచి ఉందే, అది మీకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అది అర్థం లేదు అంటే గురువు మాట్లాడలేదని అర్థం. మళ్ళీ మళ్ళీ మీరు నన్ను అడగక్కర్లేదు, నేను చెప్పక్కర్లేదు. గురువు మాట్లాడాక ఇంకా సంశయాలు ఉండవు. గురువు మాట్లాడాక ఒకే ఒక మాట ఉంటుంది. ఏంటా మాట? గురువు మాట్లాడాక మిగిలేది ఏంటి అంటే కరిష్యే వచనం తవ. భగవద్గీత మొత్తం పూర్తయిపోయాక చెప్పినటువంటి మాట, నువ్వేం చెప్తావో అది చేస్తాను, అది రైటా తప్ప, ఇంకా ప్రశ్నలు ఉదయించవు వాడికి. కానీ నాకు నచ్చిందంతా నేను చేసుకుంటూ పోతూ అది నువ్వు చెప్పావు. మా అటెండర్ ఒకసారి అడిగాడు నన్ను, మాస్టారు అంతా భగవంతుడే చేయిస్తున్నాడని మీరు అంటారు కదా, మరి నేను తప్పు చేస్తే పాపం నాకెందుకు రావాలి? తర్వాత మాట పూర్తి చేయలే, పాప పూర్తి చేస్తే బాగుండే, పాపం ఎవరికి వెళ్ళాలి? భగవంతుడికే వెళ్ళాలి, ఆయనే చేయించాడు కదా. చాలా ఆ ప్రశ్న ఎలా అనిపిస్తుందంటే మన మనస్సులకు అది ఎంత కరెక్టో అనిపిస్తుంది. కానీ ఆ ప్రశ్నలోనే జవాబుంది. అసలు తప్పు అని నీకు తెలిసాక నువ్వు చేశావు కదా, నీకు తెలుస్తూనే ఉందిగా తప్పని. మరి తప్పు అని నీకు తెలిసాక చేస్తే తప్పని చెప్పింది ఎవరు? లోపల ఉన్నటువంటి గురువు చెప్పాడు కదా. చెప్పాక నువ్వు చేసి అదేమో గురువు చేశాడు అంటే అట్ట గురువు అనుకోండి భగవంతుడు అనుకోండి ఉంది. ఆ విధమైనటువంటి అవగాహన, స్థిమితమైనటువంటి అవగాహన మనస్సులోకి తెచ్చుకున్న తర్వాత పై శ్లోకానికి వెళ్దాం.